మంచు కుటుంబ వివాదం వ్యవహారంలో ఇప్పటివరకు 3 కేసులు నమోదు చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. జర్నలిస్టు ఇచ్చిన ఫిర్యాదులో ఆయన ఈ నెల 24 వరకు సమయం కోరారని కోర్టు కూడా మోహన్ బాబుకు గడువు ఇచ్చినట్లు తెలిపారు. మోహన్ బాబు వద్ద 2 లైసెన్స్ కలిగిన తుపాకులు ఉన్నాయని, ఒక రివాల్వర్, మరొక డబుల్ బ్యారెల్ గన్ ఉన్నట్లు దర్యాప్తులో గుర్తించామన్నారు. కేసు దర్యాప్తులో ఎలాంటి ఆలస్యం చేయటం లేదని తెలిపారు. గడువు ముగిసిన తర్వాత ఆయనకు నోటీసులు జారీ చేసి విచారిస్తామని తెలిపారు.
3 ఎఫ్ఐఆర్స్ అయినాయండి. ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. సో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ వచ్చి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళే ఉన్నాయి. So we are certainly investigating this case. We will be very firm, will do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటో అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం. Honourable court has given him time till 24th. We have to respect the court order. Will again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. Will do it during course of time. Certainly will follow the process. మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాము ఆయనకి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆయన ఒకవేళ టైం కావాలంటే ఈ can request us. సిస్టంలో ఉంది అది 126 బిఎన్ఎస్ఎస్లో. If wants some time అది మెరిట్స్ పైన చూస్తాం. లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు. మాకు దృష్టిలో 2 ఉన్నాయి, because those guns not issued by Rachakonda. So మాకున్న ఇన్ఫర్మేషన్ 2 ఉన్నాయి. Will certainly deposit those guns.